హాయ్ అండి, welcome to my channel Sri Sri Trends. ఇవాళ లేడీస్ అందరికీ బాగా ఉపయోగపడే ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చాను. ఇట్లా మనకి కాఫీ జార్స్ ఉంటాయి కదండి, అలాగే హార్లిక్స్, బూస్ట్ అవి స్టిక్కర్స్ ఉంటాయి. అవి ఒక పట్టాన వదలవండి, జిగురుగా ఉండి మనం ఎంత నానబెట్టి తోమినా కూడా అవి వదలవు. అందుకని ఒక బౌల్ తీసుకొని దానిలో వాటర్ తీసుకొని బాగా బాయిల్ చేసుకొని ఈ సీసా దాంట్లో వేసేసుకుంటే ఆ జిగురు పదార్థం అంతా మెల్ట్ అయిపోయి చక్కగా మనకి ఇదంతా నీట్గా వచ్చేస్తుందండి. ఒక చాకు తీసుకుని బాగా బాయిల్ అయినాక ఒక చాకు తీసుకుని ఇలా రబ్ చేస్తూ ఉంటే మొత్తం అంతా ఊడిపోద్ది. చూసారా, ఇట్లా రబ్ చేసుకుంటా మొత్తం అంతా ఊడిపోతుందండి. చూసారా, అంతా నీట్గా ఊడిపోయింది. ఇప్పుడు ఈ జార్ని బయటికి తీసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టి చల్లారనిచ్చి సోప్ వాటర్ పెట్టి నీట్గా శుభ్రం చేసేసుకొని మనం వాడుకోవచ్చండి. చూసారా, మొత్తం అంతా వదిలిపోయింది, కొంచెం కూడా జిగురు లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి మీరు అందరూ. Thank you.